ఇక వివరాలకు వెళ్తే ఆగస్టు నెలలోనే దేశానికి స్వాతంత్రం వచ్చిందని, ఈ ఏడాది ఆగస్టులోనే తెలంగాణలోని రైతులందరూ రుణ విముక్తులయ్యారని, రెండు లక్షల రుణభారం తీరడంతో నిజమైన స్వేచ్ఛను పొందారని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. ఈ జూలై ఆగస్టు నెలలు దేశ చరిత్రలోనే లిఖించదగ్గ నెలని అభివర్ణించారు. కేవలం పన్నెండు రోజుల్లోనే పన్నెండు వేల కోట్ల రుణం మాఫీ చేసిన ఘనత తమ ప్రభుత్వం చిత్తశుద్ధికి అద్దం పట్టిందని అన్నారు. రైతుల సంక్షేమం విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధిని ఎవరు శంకించలేరని, తమ ప్రభుత్వం ప్రణాళికను ఎవరు ప్రశ్నించలేరంటూ సవాల్ విసిరారు.
ఉన్న లక్షలాది మంది రైతుల ఇండ్లలో పండగ జరుగుతుంటే ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం మా జన్మ ధన్యమైంది అని చెప్పి మా సహచరులందరం మేమందరం భావిస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా రైతుల యొక్క సంక్షేమాన్ని ఆకాంక్షించే శాసనసభ్యులు సిపిఐ నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి కూడా శాసనసభ్యులు ఇందులో పాల్గొని ఈ కార్యక్రమం పార్టీలకు అతీతంగా రాజకీయ ప్రయోజనం కాదు, రైతు ప్రయోజనమే ముఖ్యమని చెప్పి విజ్ఞత ప్రదర్శించి ఇందులో పాల్గొన్నందుకు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. ఈరోజు దేశంలో కార్పొరేట్ కంపెనీల యజమానులు వేలాది లక్షలాది కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా అప్పులు పొంది వ్యాపారాలలో నష్టం వచ్చిందని చెప్పి లేదా తప్పుడు లెక్కలు చూపించి లక్షలాది కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎగవేసి ఈ దేశాన్ని వదిలి పారిపోతున్నారు. వాళ్ళు బ్యాంకుల దగ్గర తీసుకుంటున్న అప్పులు ఒక రకంగా బ్యాంకులను మోసగించాలన్న ఉద్దేశంతో తీసుకొని ఆ కంపెనీలు దివాలా తీసినాయని చెప్పి బ్యాంకులను మభ్యపెట్టి దాదాపుగా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈ పది సంవత్సరాలలో బ్యాంకులు బ్యాంకులకు కార్పొరేట్ వ్యాపార సంస్థలు ఎగవేయడం జరిగింది. కానీ రైతు ఈ దేశంలో ఏ మూలన ఉన్నా, అది హర్యానా కావచ్చు, పంజాబ్ కావచ్చు, లేదా మహారాష్ట్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, తెలంగాణలో నిజామాబాద్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, లేకపోతే మహబూబ్ నగర్ కావచ్చు, రైతు పది మందికి సహాయపడడానికి, పది మందికి పట్టెడు అన్నం పెట్టడానికి తన అప్పుల పాలైనా సరే తన వృత్తిని మానొద్దు, పది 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 మందికి ప్రయోజనం చేకూరాలి అని చెప్పి క్రాప్ లోన్ తీసుకొని వచ్చి పెట్టుబడిగా పెట్టి పంటలు పండిస్తే ఆ పంటలకు సరైన గిట్టుబాటు ధర రాకపోవడమో, పంట ఆశించిన మేరకు ఉత్పత్తి జరగకపోవడమో, వివిధ కారణాల చేత రైతు నష్టపోయి బ్యాంకులో పన్నులు తెచ్చుకున్న అప్పులు చెల్లించలేక, బ్యాంకుల్లో తెచ్చుకోలేని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తుల చేత అత్యధిక మిత్తితో తెచ్చుకొని వాళ్లకు చెల్లించలేక అప్పుల వాడు ఇంటి ముందుకు వస్తే కుటుంబ సభ్యుల ముందు, భార్య బిడ్డల ముందు ఆత్మగౌరవం దెబ్బతిని ఏ సొంత పొలంలో సిరులు బండాలి అని ఆలోచన చేసిండ్రో అదే సొంత పొలంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యలు జరుగుతున్న విషాదకరమైన సంఘటనలు ఎన్నో మనం చూస్తున్నాం. అందుకే మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారి సమక్షంలో వరంగల్ రైతు డిక్లరేషన్ పేరు మీద ఏ రైతు కుటుంబంలో విషాదం ఉండకూడదు.
తాము భూముల సమస్యలపై ప్రస్తుత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని బోధ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ అసెంబ్లీలో ఆరోపించారు. గత ప్రభుత్వం పోడు భూముల అంశంపై సానుకూలంగా స్పందించి వారి కష్టాలను తీర్చిందని, మంత్రి సీతక్క కుటుంబ సభ్యులకు సైతం ఫలాలు అందాయని తెలిపారు. అయితే గిరిపుత్రులకు అందించే సౌకర్యాలు మాత్రమే తమకు హక్కుగా అందాయంటూ మంత్రి సీతక్క స్పష్టం చేశారు.
నా తల్లి తండ్రి రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టానికి అర్హులు. ఏది పుస్తకం రాలే, చట్ట ప్రకారం వచ్చినటువంటి హక్కు. కాబట్టి దానం ఇచ్చినాం దానం ఇచ్చినాం అని మాట్లాడకండి, అది నా హక్కు. ఆదివాసి బిడ్డగా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి హక్కు ప్రకారం నా తండ్రికి పోడు భూముల పట్టా హక్కు వచ్చింది. అది కూడా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్ల తర్వాత ఎన్నికల ముందు మీరు తీసుకున్నారు. అప్పటిదాకా చాలా మంది గిరిజనులకు పట్టాలు రాక ఇబ్బంది పడ్డ మాట వాస్తవము. కాబట్టి ఈ రోజు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు రైతు బంధు తీసుకునేటోళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారు, అదేవిధంగా ఇంకా రకరకాల స్కీమ్స్ తీసుకుంటూ ఉన్నారు. అంటే ఒక ఆదివాసిని అయినందుకేనా సార్ పదే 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 ఈ ఎమ్మెల్యే తల్లిదండ్రులకు ఇచ్చినాము, ఈ ఎమ్మెల్యే తల్లిదండ్రులకు ఇచ్చినామని చెప్తారు. అది నా హక్కు. నేను ఎమ్మెల్యే కాకముందు నుంచి కూడా నా తండ్రి నా తల్లి అడవిని ఆధారంగా చేసుకొని బతికే కుటుంబాలు మావి. కాబట్టి ఆ క్రమంలో వచ్చినటువంటి తప్ప అది పుణ్యానికి దానంగా రాలే.
ఆషాఢమాసం బోనాల సందర్భంగా నగరంలోని పలు ప్రాంతాల్లో పలహారం బండి ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ గణేష్ అమ్మవారిని దర్శించుకున్నారు. ఆయనకు అర్చకులు స్వాగతం పలికి ఆయనతో ప్రత్యేక పూజలు చేయించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఆవరణలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు పేర్కొన్నారు. ఈ మేరకు స్టేడియం ఆవరణలో విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేశారు. ఇప్పటికే విగ్రహం తయారు అయిందని, ఈ నెల ఇరవైన విగ్రహ ఆవిష్కరణ చేయనున్నామని హనుమంతరావు చెప్పారు. కార్యక్రమానికి పార్టీ నాయకురాలు ప్రియాంక గాంధీని ఆహ్వానిస్తున్నట్లుగా చెప్పారు. ప్రియాంక గాంధీ హాజరయ్యేలా చూడాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరినట్లు ఆయన తెలిపారు.
ఉప్పల్లో స్టేడియం కట్టేటప్పుడు కొంత డబ్బు అవసరం అయింది వాళ్ళకు. అప్పుడు ఆయన ఉన్నట్టు శ్రీధర్ కానీ, రంగారెడ్డి కానీ, శివలాల్ యాదవ్ నా దగ్గరికి వచ్చారు. హనుమంతన మాకు తక్కువ పడుతున్నాయి పైసలు ఇప్పియాలి అంటే, నేను నేను ఇప్పిస్తాను, సోనియా గాంధీని కలిపి అన్నారు. ఒక షరతు మీద రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయింది, అదేవిధంగా ఉప్పల్లో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం పేరు పెడితే నేను అన్ని సహాయం చేస్తాను. ఢిల్లీకి వచ్చిండ్రు, ఇవాళ అడిగిన తెల్లారి మేడం అపాయింట్మెంట్ ఇచ్చిండ్రు. శ్రీధర్ పూర బోచర్ బిల్డింగ్ ఎట్లుంటుంది ఏం కథ అన్నీ చూపించారు.
చూపించినాక ఆమె అడిగింది, how we can give money అంటే, ma'am there is a lot of money, H P, Indian Oil Corporation, everybody I got lot of money is there. Actual this petroleum ministry they will spend for the sports purpose. అంటే Manishankar was this minister at that time, petroleum. Ma'am you can put a word, everything is up. వాళ్ళకు అప్పుడు పద్నాలుగు కోట్ల పైసలు అవసరం ఉండే. ఆ తర్వాత మంచిదన్నారు, వెళ్ళిపోయిండ్రు. రెండు నెలల తర్వాత నేను ఓబీసీ ఎంపీస్ ఫోరం కన్వీనర్గా లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళందరినీ పిలవాలని నేను మాట్లాడుతున్నా. Madam, on behalf of your U P A chairperson, I'm organizing O B C meeting. So I want to request with Lalluji, everybody, all opposition party. In between I'm heard ఏంది, నేను అడుగుతూ హనుమంత్ what about
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. బీఆర్ఎస్ పార్టీ నుండి ఇటీవలే కాంగ్రెస్లో చేరిన ఓ ఎమ్మెల్యే తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో గద్వాల నుండి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ నుండి పోటీ చేసి గెలిచారు. అయితే ఇరవై రోజుల క్రితం ఆయన బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి అధికార పార్టీలో చేరారు. హైదరాబాద్లో cm revanth reddy, మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరుల సమక్షంలో కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరారు. అయితే నెల రోజులు కూడా కాలేదు, ఆ ఎమ్మెల్యే తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను కలిశారు. తాను పార్టీలోనే కొనసాగుతానని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు పది మంది వరకు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరికొంతమంది తమ పార్టీలోకి వస్తారని అధికార పార్టీ చెబుతుంది. ఇలాంటి సమయంలో కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే తిరిగి ప్రతిపక్ష పార్టీలోకి వెళ్లడం గమనార్హం. ఇది బీఆర్ఎస్ పార్టీలో కొత్త ఉత్సాహాన్ని తీసుకువచ్చింది. ధరణి పోర్టల్లో జరిగిన అక్రమాలకు సంబంధించి బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడుతుందా అని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ప్రశ్నించారు. భూముల్లో జరిగిన అక్రమాలపై సిబిఐ విచారణకు కాంగ్రెస్ ప్రభుత్వం కోరాలని సూచించారు. ధరణి సమస్యల పరిష్కారానికి ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి అభిప్రాయ సేకరణ చేసినట్లు చెప్పారు. ధరణిపై విచారణ ఎందుకు జరగడం లేదో చెప్పాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఎన్నో హామీలను ఇచ్చిందని, వాటిని అమలు చేయకుంటే ప్రజలు క్షమించరని హెచ్చరించారు.
ఈరోజు డిమాండ్స్లో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మేరకు వ్యవసాయానికి సంబంధించి పంట రుణాలు మాఫీ అయితేనేమి, రైతులకు కౌలు రైతులకు పెట్టుబడి సాయంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేటువంటి రైతు భరోసానైతేనేమి, రైతు కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయలు ఇచ్చే పథకం అయితేనేమి, వరితో పాటు ఇతర పంటలకు ఇచ్చే ఐదు వందల రూపాయల బోనస్ అయితేనేమి, ధాన్యం కొనుగోలులో రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులు అయితేనేమి, కరువు అకాల వర్షాల వల్ల ఇన్పుట్ సబ్సిడీ అంశంలోనైతేనేమి, అదే మాదిరిగా పంట నష్ట పరిహారం అందేలా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో చేరడం అయితేనేమి, రైతుల ఆత్మహత్యల అంశమైతేనేమి, ధరణి అంశమైతేనేమి, దయచేసి మీరు ఇచ్చినటువంటి హామీలు ఖచ్చితంగా నెరవేర్చే విధంగా ముందుకు వెళ్లాల్సిందిగా నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు బీఆర్ఎస్ సర్కార్ లక్షలోపు రుణాలు ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల మంది రుణమాఫీ కోసం పదహారు వేల ఒక వంద నలభై నాలుగు కోట్లు ఇచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో అదే లక్షలోపు రుణమాఫీకి పంతొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది కోట్లు అంచనా కాగా మొత్తం లబ్ధిదారుల సంఖ్య సుమారు ముప్పై ఏడు లక్షలు. అయితే ఇందులో అందరికీ ఇవ్వకుండా గులాబీ సర్కార్ మోసం చేసింది కాబట్టి గులాబీ సర్కార్ ఓడిపోయి ఈరోజు అపోజిషన్లో కూర్చున్నది. దయచేసి అదే బాటలో మీరు నడవద్దని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నేను సూచిస్తా ఉన్నాను. అధ్యక్ష, అంతేకాదు, రుణమాఫీ కోసం నలభై వేల కోట్ల రూపాయలు పంట రుణమాఫీకి నలభై వేల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి గాంధీ భవన్లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మరి అధికారులతో సమీక్ష సందర్భంగా కసరత్తు జరిగిన తర్వాత ముప్పై ఒక్క వేలుగా వారు అంచనాకు వచ్చారు. మరి ఈరోజు తీరా బడ్జెట్లో మాత్రం రుణమాఫీకి కేవలం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలుగానే చూపిస్తూ ఉన్నారు. అంటే రైతులకు రుణమాఫీ చేసే పూర్తి స్థాయిలో కాకుండా కొంతవరకు మాత్రమే రుణమాఫీ చేసే ఉద్దేశం ఏమైనా ఈ ప్రభుత్వానికి ఉన్నదా? దయచేసి చెప్పాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
ఉత్తర తెలంగాణకు తీవ్ర అన్యాయం జరుగుతుందని బీజేపీ సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ఆరోపించారు. ఉత్తర తెలంగాణ ప్రజల నోటికాడి ముద్దను లాక్కెళ్లారని మండిపడ్డారు. దక్షిణ తెలంగాణలోని ప్రాజెక్టుల మీద ఉన్న శ్రద్ధ ఉత్తర తెలంగాణ మీద కూడా చూపాలన్నారు. రాష్ట్రంలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు గత ప్రభుత్వం తీరని అన్యాయం చేసిందన్నారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం హౌస్ కమిటీ వేయాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు కట్టవచ్చునని, అవసరమైతే ఎనిమిది మంది భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలను కేంద్రాన్ని ఒప్పిస్తామని స్పష్టం చేశారు.
దక్షిణ తెలంగాణ ప్రాజెక్టుల మీద ఉన్న శ్రద్ధ ఉత్తర తెలంగాణ ప్రాజెక్టుల మీద కూడా ఉండాలి. ఇది ప్రధానంగా మేము కోరుకునేది కూడా. చాలా వెనుకబడ్డాం. గతంలో మెదక్ జిల్లాకు నీళ్లు వచ్చినాయి, సిద్దిపేట సిద్దిపేట గజ్వేలు, సిరిసిల్ల ప్రాంతాలకు నీళ్లు వచ్చినాయి. అన్నీ మా కండ్ల ముంగట కనిపించే నీళ్లే అధ్యక్ష, మా ప్రాణహిత నీళ్లే. గోదావరిలో నీళ్లు లేవని అందరికీ అర్థమయ్యే విషయమే. కొత్తగా నీళ్లు వచ్చినాయి ఈ ప్రాంతాల కంటే మా కండ్ల ముందు కనిపించే నీళ్లే మాకు కాకుండా దక్షిణ తెలంగాణకు ప్రత్యేకించి ఈ ప్రాంతాలకు తరలించిండ్రు. మాకు తీరని అన్యాయం చేసిండ్రు, మా నోటికాడి ముద్దనెత్తుకపోయినరు, మా కోడ కడుపు కొట్టిండ్రు. ఇవాళ మొత్తం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను నరకయాతనకు గురి చేసి నోటికాడి ముద్దను ఎత్తుకపోయింది గత ప్రభుత్వం. ఈ ప్రాంతంలో చాలా వివక్షకు కూడా గురైనాం. వెనుకబడ్డ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్ష, ఇక్కడ మా జిల్లా ప్రాజెక్టుల గురించి మాట్లాడితే చెనాకా కొరాటా పూర్తి చేయడానికి మూడు వందల యాభై కోట్లు కేటాయించాలని డిమాండ్ ఉన్నది.
ఆషాఢమాసం బోనాల పండుగ సందర్భంగా నల్లకుంట తిలక్ నగర్లోని శ్రీ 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 నల్లపోచమ్మ నాగదేవత ఆలయంలో మాజీ కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్ గరగంటి రమేష్ శ్రీదేవి ఆధ్వర్యంలో పలారం బండి అంగరంగ వైభవంగా నిర్వహించారు. డప్పు వాయిద్యాలతో యువత ఆటలతో అమ్మవారి ఊరేగింపు జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ దిద్ది రాంబాబు, మాజీ కార్పొరేటర్ పులి జగన్ తదితరులు పాల్గొన్నారు.
ఆషాఢ మాస బోనాల జాతరలో భాగంగా ఈరోజు నిన్న ఈరోజు అంబర్పేట నియోజకవర్గంలోని నల్లకుంట డివిజన్ శ్రీ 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 నల్లపోచమ్మ నాగదేవత దేవాలయంలో బోనాల జాతర ఉత్సవాలు ఘనంగా వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వివిధ పార్టీలకు చెందినటువంటి ప్రముఖ నాయకులు, అదేవిధంగా స్థానికులు, మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు, నల్లకుంట డివిజన్లో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు అమ్మవారి నల్లపోచమ్మ నాగదేవత అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఆమె దీవెనలు పొంది మరి ఆమె ఆశీస్సులు పొంది బోనాలు సమర్పించుకొని వారు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మొక్కి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరి నిన్న ఈరోజు మరి మాతో పాటుగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా మిత్రులు మాజీ జిహెచ్ఎంసి ఫ్లోర్ లీడర్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ అయినటువంటి దిడ్డి దిడ్డి రాంబాబు గారు, అదేవిధంగా అంబర్పేట అంబర్పేట డివిజన్ మాజీ కార్పొరేటర్ పులి జగన్ గారు, అదేవిధంగా మరి కులాలకు మతాలకు మతాలకు అతీతంగా మరి మైనార్టీ సోదరులు కూడా ఈ కార్యక్రమంలో అంబర్పేట నియోజకవర్గం నుండి అన్ని డివిజన్ల నుండి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు అమ్మవారి మరి రథోత్సవం పలహారం బండి ఊరేగింపులో భాగంగా మరి రోడ్ మరి తిలక్ నగర్ అమ్మవారి గుడి ప్రాంగణంలో కూడా ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలు, భక్తి భక్తి అమ్మవారి భక్తి పాటలు కూడా కార్యక్రమాలు కూడా పేర్ని నృత్యాలు, అదేవిధంగా జానపద నృత్యాలు, ఆ ఆర్కెస్ట్రా కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా అనేక మంది తిలకించి మరి అమ్మవారి భక్తి శ్రద్ధలను చాటడం జరిగింది. మరి సందర్భంగా మరి ఈ ఆలయానికి వచ్చి దర్శించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి పైన కూడా అమ్మవారి కరుణా కరుణా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరి ప్రతి ఏడులాగా ఈ ఏడు.
రైతు రుణమాఫీతో రైతుల ముఖాలలో ఆనందాన్ని నింపడమే కాకుండా ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని అధిక పంటలు పండించాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ అన్నారు. రాష్ట్రాన్ని, రైతు కుటుంబాలను ఆర్థికంగా పటిష్టపరచడమే రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని కలెక్టర్ గౌతమ్ తెలిపారు. రైతు రుణమాఫీ రెండో విడతలో భాగంగా జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీ రెండు వేల ఇరవై నాలుగు నిధుల విడుదల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కలెక్టర్ రైతులకు చెక్కులు అందజేశారు. ఈ రైతు రుణమాఫీ కార్యక్రమం పండుగ వాతావరణంగా ఉందని కలెక్టర్ హర్షం వ్యక్తం చేశారు.
పెట్టడం మండల స్థాయిలో మరియు గ్రామ స్థాయిలో కూడా agriculture assistant officers, extension officers, మండల స్థాయిలో అగ్రికల్చర్ ఆఫీసర్లు, జిల్లా స్థాయిలో మనకి డిఏఓ గారి ఆఫీస్ లో కూడా గ్రీవెన్స్ సెల్ ఉంది. ఈ ఆల్రెడీ చాలా మంది మొదటి విడత నుంచి ఇప్పటి వరకు ఎవరెవరు ఎవరైనా ఒకరిద్దరు ఒక ఇరవై మంది గ్రీవెన్స్ ఉంటే అవి సాల్వ్ చేయడం కూడా జరిగింది. సో ఇంకెవరు కూడా రైతులు ఇందులో అపోహలకు అవసరం లేదు. ఇందాక కూడా మనకి షామీర్పేట నుంచి వచ్చిన రైతు, బొమ్మరాజ్పేట నుంచి వచ్చిన రైతు మనకి అద్భుతంగా చెప్పారు. రైతుకి అంత కాన్ఫిడెంట్ ఉన్నప్పుడు మా మాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. రైతుకు అంత క్లారిటీ ఉన్నప్పుడు తప్పనిసరిగా వస్తుందని వాళ్ళకి నమ్మకం ఉన్నప్పుడు మాకు కూడా ధైర్యం వస్తుంది. ఇంకా ఈజీగా కూడా ఇంకేదైనా ఒకటి ప్రాబ్లం ఉన్నా కూడా ఇమీడియట్ గా సాల్వ్ సాల్వ్ చేస్తాము. ఎటువంటి అపోహలు లేదు. ఇవాళకి మనకి లక్షన్నర రూపాయలకి ఉన్న ఎలిజిబుల్ రైతులందరికీ కూడా వారి అకౌంట్ లో వారి సాయంత్రానికి రైతు రుణమాఫీ జరుగుతుంది. ఇందులో వారి అకౌంట్ లో పడతాయి అంటే వారి లోన్ అకౌంట్స్ లో రుణ అకౌంట్ ఏదైతే ఉంటుందో దాంట్లో పడుతుంది. ఇక్కడ అంటే అది మనకి బ్యాంకర్స్ దగ్గరికి వెళ్తుంది. మొదటి విడతలో కూడా మనకి బ్యాంకర్స్ దగ్గరికి వెళ్ళింది. బ్యాంకర్స్ కూడా ప్రత్యేకించి ఈ ప్రోగ్రామ్ కి సహకరిస్తున్నందుకు ఎల్డిఎం గారికి మరియు మిగతా బ్యాంకర్స్ అందరికీ కూడా అన్ని బ్యాంకులు మన దగ్గర మొదటి ఫేజ్ లో ముప్పై రెండు బ్రాంచ్లు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. సెకండ్ ఫేజ్ లో ఇప్పటికి ఇరవై ఐదు బ్రాంచ్లు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఈ బ్రాంచ్ అందరికీ వారి మేనేజర్స్ కి, అక్కడ ఉన్న నోడల్ ఆఫీసర్స్ కి మరియు వాళ్ళ రీజనల్ మేనేజర్స్ కి, కంట్రోలర్ అందరికీ కూడా నా తరఫున మరియు ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు. వారు మొదటి విడతలో కూడా మనకి అద్భుతంగా సహకరించారు. రెండో విడతలో కూడా మరియు రాబోయే మరి ఇంకొక విడత కూడా ఉంది. అప్ టు టూ ల్యాక్స్ కూడా ఇంకొక వచ్చే వారం పది రోజుల్లోనే మూడో విడత కూడా నిధుల విడుదల జరుగుతుంది. సో వీటన్నిటికీ కూడా సహకరిస్తున్న బ్యాంకర్స్ కి ధన్యవాదాలు. మరియు అలానే బ్యాంకర్స్ కి నా రిక్వెస్ట్ కూడా రైతుల తరఫున, నా ప్రభుత్వం తరఫున మరియు రైతుల తరఫున నా రిక్వెస్ట్, ఒకసారి ఇప్పుడు రుణమాఫీ జరిగిపోతే ప్రతి రైతు కూడా రుణమాఫీ జరిగిన ప్రతి రైతు మరియు ఫర్దర్ లోన్ కి ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళ ఉన్న భూమికి అంతా లోన్ కి మళ్ళీ వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు రుణం తీసుకోవడానికి. సో రైతులు ఆల్రెడీ మీ దగ్గరకు వస్తున్నారు. సో ఆ రుణమాఫీ కూడా త్వరగా సారీ రుణమాఫీ జరిగింది కాబట్టి ఫర్దర్ లోన్ రెన్యువల్, దాన్ని రెన్యువల్ అనొచ్చు, న్యూ లోన్ అనొచ్చు, ఏదైనా కూడా రెన్యువల్ కూడా త్వరగా చేస్తే, ఎందుకంటే మనకు ఆల్రెడీ వర్షాలు ఈ సంవత్సరం.
లయన్స్ క్లబ్ ఆఫ్ యాప్రాల్ మాతృశక్తి బొప్ప యమునా పాఠక్ సారథ్యంలో mega health camp Ayan Nagar Bihari బస్తీలో నిర్వహించారు. ప్రముఖ వైద్య నిపుణులు Sravanthi Priyadarshini Vamsi super speciality dental hospital వారిచే మెరుగైన ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరిగింది.
లయన్ జి బాబురావు పుట్టినరోజు సందర్భంగా హంగర్ రిలీఫ్ ప్రోగ్రాంలో భాగంగా రెండు వందల నలభై మందికి పైగా అన్నదాన కార్యక్రమం లయన్స్ క్లబ్ ఆఫ్ మాతృశక్తి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆరోగ్యమే మహాభాగ్యము, మానవ సేవే మాధవ సేవగా ఇలాంటి కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్లడం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు వారి కోసం చేసే ఈ ప్రయత్నం ఎంతో ఆశాదాయకమని అక్కడికి విచ్చేసిన అతిథులు యమునా పాఠక్ని కొనియాడారు.
ఈ ప్లేస్ వచ్చినప్పుడు నాకు చాలా లోపల కనిపించింది. కానీ చూసిన తర్వాత ఏమర్థమైందంటే ఇక్కడే చాలా అవసరం ఉంది, చాలా రైట్ ప్లేస్లో డిసైడ్ చేశారు యమునా పాఠక్ గారు. First I should appreciate this. వీళ్ళకి ఇక్కడికి వచ్చి లాంగ్వేజ్, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎఫోర్డబిలిటీ ఇదంతా ఉందా లేదా మనకు తెలియదు. సో ఇలాంటి ప్లేస్లో క్యాంప్ పెట్టడం అనేది చాలా అడ్వాంటేజ్గా అనిపిస్తుంది నాకు. ప్లస్ మన శ్రవంతి మేడం గారు కానీ, రూపేష్ సార్ కానీ వాళ్ళ హాస్పిటల్స్లో ఈరోజు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా declare twenty five percent discount కూడా ఇక్కడ క్యాంప్ నుంచి వెళ్ళిన వాళ్ళకి.
Twenty five percent.
కేవలం ఇక్కడ ఫ్రీ క్యాంపే కాదు, మళ్ళీ దీని ఫాలో అప్కి హాస్పిటల్కి వెళ్ళినా కూడా డిస్కౌంట్ ఇస్తున్నారు. సో ఇక్కడ ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇంత సత్కార్యం తలపెట్టిన యమునా పాఠక్ గారికి congratulations. I'm so happy for this from Bhopa. Thank you.
So thirtieth July మనము ఇక్కడ ఒక క్యాంపు నిర్వహిస్తున్నాము బోపా అండ్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో. ఈ ఆధ్వర్యంలో ఎందుకు చేస్తున్నాము అంటే మెయిన్ ఆడవాళ్ళకి సంబంధించి క్యాన్సర్ సర్వీక్స్ అనేది ప్రతి ఆరు మందిలో ఒకరిని బలిగొంటూ ఉంది. సో మనం దాన్ని ఎలా అయినా అరి అరికట్టాలి, నివారించాలి అని ఇండియన్ ప్రభుత్వం చాలా గట్టిగా కృషి చేస్తుంది. ఆ ప్రయత్నంలోనే మేము కూడా ఇలా ఫ్రీ క్యాంప్స్ చేస్తూ ఉన్నాము. ట్రైబల్ ఏరియాస్లో, రూరల్ ఏరియాస్లో, అర్బన్ ఏరియాస్లో అవగాహన కల్పించడం ఒకటి, అలాగే క్యాన్సర్ని తరిమి కొట్టడానికి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అని ఒకటి, ఇవి రెండు కూడా ఎక్కువగా చేస్తున్నాము. వైట్ డిశ్చార్జ్ అవ్వడము, అలాగే పీరియడ్ ప్రాబ్లం రావడము, వీళ్ళు వీటన్నిటి గురించి కూడా అవగాహన కల్పించి. ఈ